Praise the lord, shalom అందరికీ. దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనుడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. అలాగే దేవుడు ఏం చెప్పాడంటే, మీరు అద్భుతములు చూడనిదే మీరు నమ్మరు అని దేవుడు అనేక మారు చెప్పి ఉన్నాడు. యేసుప్రభే స్వయాన అనేక మారు చెప్పాడు. అందుకని అద్భుతాలు చేస్తూ చెప్పాడు, మీరు అద్భుతములు చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరు అని అలా అనేక మారు మనకు బైబిల్లో చెప్పబడి ఉన్నది. అయితే నా జీవితంలో జరిగిన అద్భుతాలు చాలా ఉన్నాయి, కానీ నేను ఒక్క అద్భుతం గురించి ఈరోజు స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. నేను ఒక 7 సంవత్సరాల క్రితం నాకు వాక్యం అంటే నేను సువార్త చెప్పేవాడిని, కానీ బైబిల్ పంచేవాడిని, కానీ వాక్యం చెప్పడానికి కొంచెం బాగా ప్రాక్టీస్ అవ్వడానికి నేను దేవునికి అడిగాను, ప్రభా మరి నాకు సికింద్రాబాద్లో మీటింగ్ పెట్టాలని, ప్రతి వారం మీటింగ్స్ పెట్టాలని నేను ఆశపడుతున్నాను, నాకు సహాయం చేయండి అని చెప్పి నేను చుట్టుపక్కల అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు సికింద్రాబాద్లో ఎస్పీజీ చర్చ్, అందులో నేను వారితో మాట్లాడడం జరిగింది. సార్, నేను ప్రతి వారం మీటింగ్ పెట్టాలని అనుకుంటున్నాను, ఎంత అవుతుందని అడిగినప్పుడు ఆ సమయంలో మీటింగ్కి 500, 3 గంటలకి, అంటే 3 గంటల మీటింగ్ నడపడానికి 500 అని చెప్పారు అప్పుడు. అంటే నెలకి 2000 కావాలి 4 వారాలు పెట్టడానికి. సో 4 వారాలకి 2000 అవుతుందని తెలుసుకొని నేను ఒక 20 రోజులు అలా నేను దేవునికి సీరియస్గా అడుగుతా ఉన్నాను, ప్రభా నేను ఎవరి దగ్గర అడగను, నాకు ఒక 2000 రూపాయలు ఎవరి ద్వారానా పంపించండి. 2000 రూపాయలు రెంట్ కదా, ఈ 2000 రూపాయలు ఎక్కువ కాదు తక్కువ కాదు, నాకు కరెక్ట్గా అంత అమౌంట్ కావాలి. నేను కనీసం ఒక సంవత్సరం అయినా అక్కడ మీటింగ్ నేను పెట్టాలి ఆటంకం లేకుండా అని నేను దేవుణ్ణి అడగడం మొదలుపెట్టాను. అలా చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి ఏం చెప్పానంటే, నాకు గోవాలో నాకు ఫ్రెండ్ ఫోన్ చేశాడు, అతను నీకు 2000 రూపాయలు పంపించాలనుకుంటున్నాడు అని నాకు చెప్పడం జరిగింది. అతనికి హైదరాబాద్లో ఉన్నప్పుడు అవసరమైనప్పుడు నేను 200 ఇచ్చాను. అతడు నాకు నేను అతను ఫోన్ చేశాను నంబర్ తెలుసుకొని, బ్రదర్ చెప్పండి మీరు ఎందుకు ఫోన్ చేశారంటే, మీరు ఒకసారి నాకు 200 ఇచ్చారు కదా, మీరు పరిచర్య చేస్తున్నారు కాబట్టి నేను మీకు 2000 ఇవ్వాలని నేను ఎందుకో నాకు ప్రేరేపణ కలిగింది, కాబట్టి మీకు నేను 2000 రూపాయలు పంపిస్తాను, మీ అకౌంట్ నెంబర్ని పంపించండి అని నాకు చెప్పడం జరిగింది. సో నేను నా అకౌంట్ నెంబర్ పంపించాను. అదే రోజు ఒక 10 నిమిషాల్లో అనుకుంటా అంతే, వెంటనే అతడు నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాడు 2000 రూపాయలు. సో దాని ద్వారా నేను కరెక్ట్గా 1 year non stop meetings పెట్టాను. దాని తర్వాత కొన్ని కారణాల తర్వాత అంతరాయం జరిగినప్పటికీ దాని తర్వాత మళ్ళీ కరోనా ఇవన్నీ స్టార్ట్ అయినది. దాని తర్వాత మళ్ళీ నేను అక్కడ మీటింగ్స్ పెట్టలేదు. కానీ అయితే ఇలాంటి ఎన్నో సాక్ష్యాలు నాకు ఉన్నాయి. నేను దేవునికి తప్ప ఎవరికి అడగకుండా చెప్పినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరడం జరిగింది. సో దేవుడు ఉన్నాడు, అద్భుతాలు ఉన్నాయి. సో అద్భుతాలు అనే వరకు శరీర సంబంధించిన స్వస్థతలు మాత్రమే అద్భుతాలు కావండి. మనకు అనేక విషయాలు అసాధ్యమైనది, ఇది జరగదు, ఇది నాకు జరిగించండి అని చెప్పినప్పుడు అలా జరిగినవి ఎన్నో ఉంటాయి మన జీవితాల్లో. మీ జీవితాల్లో కూడా ఉంటాయి. అద్భుతాలు లేవని చెప్పేవాడి జీవితంలో కూడా అనేక అద్భుతాలు దేవుడు చేశాడు. అది గ్రహించే బుద్ధి జ్ఞానం కానీ వివేచన కానీ లేని వారు మాత్రమే అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు అనే మాట మాట్లాడతారు. నేను అన్యుడిగా ఉన్నప్పుడు మా ఇంట్లో, ఇది ఇప్పుడే నాకు ప్రేరేపణ వచ్చింది, మా ఇంట్లో ఉన్నప్పుడు, ఇంట్లో లేవర్ లేనప్పుడు మా ఇంట్లో గిడియోన్స్ వారి బైబిల్ తీసుకురావడం జరిగింది. మా అన్నగారికి తార్నాకాలో డేవిడ్ మెమోరియల్ హై స్కూల్లో అది ఇచ్చినప్పుడు నేను ఒకరోజు కోపంతో ఉన్నాను. అంటే కన్వర్జన్ విషయంలో ఒక ఇష్యూ నడుస్తున్నది. అలాంటి సమయంలో జరిగిన విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అలాంటి సమయంలో మా ఇంట్లో వారు ఒక క్రిస్టియన్ మ్యారేజ్కి వెళ్ళారు. దాని తర్వాత నేను టీవీ ఆన్ చేసినప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, వీళ్ళు క్రైస్తవులు అన్నట్టుగా ఒకలాంటి వ్యతిరేకత అందులో చూపించిన టీవీలో రావడం జరిగింది. సో అలాంటిది వీక్షించినప్పుడు నాకు ఇంకా కొంచెం ఎక్కువ కోపం రావడం జరిగింది. అలాంటి సమయంలో అక్కడ ఉన్న బైబుల్ తీసుకున్నాను. అక్కడ క్రాస్ కూడా ఉన్నది మా ఇంట్లో, మా అన్నగారు తీసుకొచ్చింది, గిడియోన్స్ వారు బైబిల్స్ వారు ఇచ్చారు. సో అది తీసుకొని బైబుల్ని 3-4 సార్లు అపహాసం చేస్తూ నేను విసిరివేయడం జరిగింది. అసలు విసిరివేస్తూ, అదే బైబుల్కి విసిరేయడం కాదు, ఇక్కడ ఒక సిల్వ మీద యేసుక్రీస్తు ఒక బొమ్మ ఉంది, ఇది విసిరివేయాలి అని నేను అది సిల్వ తీసుకొని నేను ఏమన్నానంటే, యేసు ప్రభువా, ఒకవేళ నువ్వు బతికి ఉంటే నిన్ను మరొకమారి ఇలాగ విసిరివేసేవాడిని, నేను మళ్ళీ నీకు సిలువ వేసేవాడిని, బతికిపోయావు నువ్వు, నువ్వు బతికిపోయావు, నువ్వు కనుక ఈరోజు బతికి ఉంటే అసలు నేనే నిన్ను సిలువ వేసేవాడిని, నువ్వు బతికిలేకపోయావు, బతికిపోయావు నువ్వు అప్పుడే చనిపోయి, కానీ నువ్వు లేవు, చనిపోయావు. ఒకవేళ ఉంటే నేను చెప్పేది నువ్వు, నీ దగ్గర ఎంతమంది వచ్చినా, ఎంతమంది కన్వర్ట్ అయినా, నీ దగ్గర ప్రపంచంలో ఈ భూమి మీద నీ దగ్గర రానివాడు ఒకడు ఉంటాడు, అది ఎవరు అంటే అది నేనే అని చెప్పాను. నీకు కనుక చెవులు ఉంటే, ఒకవేళ నువ్వు బతికి ఉంటే, నువ్వు చనిపోయావు కానీ ఒకవేళ నువ్వు బ్రతికి ఉంటే నా మాట విను, నీ దగ్గర రానివాడు ఒకడు ఉంటాడు, అది నేనే అని చెప్పినప్పుడు నా దేవుడు ఏం చెప్పాడంటే నువ్వు వస్తావు అని ఒక స్వరం ద్వారా మాట్లాడడం జరిగింది. సో ఇదే కొన్ని రోజుల తర్వాత మా బంధువు వారి ఇంటికి వెళ్ళినప్పుడు నాకు సువార్త చెప్పడానికి ప్రయత్నం చేసింది మా పెద్దమ్మ. మా పెద్దమ్మ సువార్త చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను కూడా అక్కడ తిరస్కరించాను. అప్పుడు ఆమె మళ్ళీ అదే అన్నది, అయితే నువ్వు ఖచ్చితంగా వస్తావు దేవుని దగ్గరికి అని. సో దాని తర్వాత అనేక విషయాలు జరగడం జరిగింది. సో అనేక సంవత్సరాల తర్వాత నేను దేవుని దగ్గర రావడం జరిగింది. సో ఇది అద్భుతం. అంతగా ద్వేషించిన నేను కూడా నేనెందుకు వస్తాను ఇంతమంది నాకున్న తర్వాత అని నేను అనుకున్నాను. కానీ అలాంటి నేను మరి ఇప్పుడు దేవుని గురించి ప్రచారం చేస్తున్నానంటే చాలా పెద్ద స్టోరీస్ జరిగినాయి. సో నేను ప్రత్యక్షంగా తెలుసుకున్నాను. సో దేవుడు ఉన్నాడు, దయ్యాలు ఉన్నాయి, దేవదూతలు ఉన్నాయి, అద్భుతాలు స్వస్థతలు కూడా ఉన్నాయి. Praise the Lord.